ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటే దాన్ని కంప్యూటర్ ఇంజనీరింగ్ కింద కన్సిడర్ చేస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే సార్, ఫోర్ సెమిస్టర్స్లో ఒకటి మనకి ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది కదా సార్.
అవును
సో ఈ ప్రాజెక్ట్ వర్క్ అనేది మరి మీ స్టూడెంట్స్ వరకు మన క్యాంపస్లోనే చేయడం జరుగుతుందా, లేదంటే అవుట్ సోర్సెస్ తీసుకుని చేయడం జరుగుతుందా అంటారా?
అవును అవును ఓకే రైట్.
ఒకసారి చెప్పండి సార్.
సో ఈ ఎక్కువ ఈ project work, major project work అని అంటాం మనం. మేజర్ ప్రాజెక్ట్ వర్క్లో మనకి విద్యార్థి ఏం చేయొచ్చు అంటే ఏ కాన్సెప్ట్స్ అయితే ఓవరాల్గా ఫోర్త్ సెమిస్టర్లో ఫైనల్ సెమిస్టర్లో ఈ ప్రాజెక్ట్ వర్క్ అనేది ఉంటుంది. ఈ త్రీ సెమిస్టర్లో చేసిన సబ్జెక్ట్స్ ఏమున్నాయో ఆ సబ్జెక్ట్స్ యొక్క మొత్తాన్ని కాంబినేషన్స్ చేసి అది మొత్తం ఆ నాలెడ్జ్ మొత్తాన్ని ప్రాజెక్ట్ వర్క్కి అప్లై చేయాలన్నమాట. విద్యార్థి ఉన్నాడో ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ మొత్తం ఉంది ఇక్కడ తీసుకొచ్చి అప్లికేషన్ చేయాలన్నమాట. ఈ application point of view students sometimes కాలేజ్లో చేస్తారు, సమ్ టైమ్స్ వెళ్ళి బయట అవుట్ సైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ మీ అడ్వైజ్ ఇచ్చేదంటే బయట చేస్తేనే మీకు advantage. Let's go to the organization, మీరు ఆర్గనైజేషన్కి వెళ్ళి అక్కడే చేయండి. కాలేజీలో కన్నా కాలేజీలో ఆల్రెడీ మీరు సబ్జెక్ట్స్ అని టీచ్ చేసామేమో, మీకు ఆల్రెడీ environment తెలిసింది, industry environment as soon as possible మీకు తెలియాలి. ఎందుకంటే అప్పుడు మనకి అడాప్టబిలిటీ ఉంటుంది. అదేవిధంగా మన ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు ఎవరున్నారు ఏంటి చాలా ఈజీ అవుతుంది మీకు. అదేవిధంగా ప్రాజెక్ట్ వర్క్ చేసిన తర్వాత ఒక సమ్ టైమ్స్ సమ్ కంపెనీస్ వాళ్ళు అడాప్ట్ చేసేసుకుంటాయి, అక్కడే ఇన్ హైర్ కూడా చేసేసుకుంటాయి, అదొక అడ్వాంటేజ్ అవుతుంది.
Okay
అందువల్ల విద్యార్థికి మేము చాలా మందికి ఏం చేస్తామంటే మీరు కంపెనీస్కే ట్రై చేయండి మీరు అని చెప్తుంటాం. అంటే కంపెనీస్ ఎన్ని కంపెనీస్ ఆఫర్ చేస్తున్నాయి ఏంటి అని తక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. అది రీసెంట్గా బడ్జెట్లో కూడా government is also saying that internship ఎక్కువ ఆఫర్ చేయడానికి కూడా మేము కల్పిస్తామని సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో కూడా పెట్టింది. అది ఒక మంచి పరిణామం. సో ఈ మేజర్ ప్రాజెక్టు మేము స్టూడెంట్స్కి బయటికి వెళ్ళి చేయమని చెప్తాం. సమ్ ఆర్గనైజేషన్ డిఆర్డిఓ కానీ ఈసీఐఎల్, బిహెచ్ఈఎల్ వీరి ఆర్గనైజేషన్లో విద్యార్థులు చేస్తుంటారు. సమ్వాట్ సక్సెస్, ఓవరాల్గా మేము సక్సెస్ అయ్యాం. ఇంకొద్దిగా బాగా గవర్నమెంట్ సపోర్ట్ వస్తే కనుక వీళ్ళు ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది.